హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దసరా కానుకగా భారీగా తగ్గిన వీటి ధరలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు తగ్గాయి, ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏసీల ధరలు నాలుగు వేల ఐదు వందల వరకు తగ్గింపు. ఇక జీఎస్టీ స్లాబుల మార్పుతో ఏసీలు, డిష్ వాషర్ల ధరలను తగ్గిస్తున్నట్లు కంపెనీలు ప్రకటించాయి. ఏసీలపై సగటున నాలుగు వేల ఐదు వందలు, డిష్ వాషర్లపై ఎనిమిది వేల వరకు రేట్లు తగ్గిస్తున్నట్లు వోల్టాస్, డైకిన్, గోద్రేజ్, అలాగనే పానాసోనిక్, హైర్ తదితర కంపెనీలు ప్రకటించాయి. L G one point five ton inverter split A C ధర మూడు వేల ఆరు వందల వరకు తగ్గింది. ఇక Daikin one ton three star A C ధర యాభై వేల ఏడు వందల నుంచి నలభై ఆరు వేల ఏడు వందల ముప్పైకి తగ్గింది. ఇక రేపటి నుంచి కొత్త ధరలు అమల్లోకి రానున్నాయి.